గతంలో కూటమి ప్రభుత్వం జగన్ మీద చేసిన విమర్శల్లో ప్రధానమైంది ఆంధ్రదేశానికి పెట్టుబడులు రావడం లేదు, ఇక్కడ వాణిజ్యం కానీ వ్యాపారాలు చేసుకోవడానికి కానీ అనుకూలమైన వాతావరణం లేదు, బెదిరించి పంపించి వేస్తున్నారని తీవ్రమైన ఆరోపణ చేసింది. కానీ అలాంటిది ఏమీ లేదని ఈరోజు అదే ప్రభుత్వం ఒప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అది ఇప్పుడు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ నిన్న సచివాలయంలో ఒక సమీక్షా సమావేశం అధికారులతో నిర్వహించాడు. ఆ సమీక్షా సమావేశంలో ఆయన చెప్పిన విషయాలే ఇప్పుడు జగన్ ప్రభుత్వం అలాంటిదేమీ లేదు, is of doing బిజినెస్లో నెంబర్ 1 అని ఆయనే ఒప్పుకున్నట్టయింది. Is of doing business అనే ఒక ఇండెక్స్ని ప్రపంచ బ్యాంకు ఇస్తుంది అందరికీ. అంటే ఎక్కడైతే వాణిజ్యం వ్యాపారం చేసుకోవటానికి సులభతరమైన పద్ధతులు, సరైన వాతావరణం ఉందో ఆ వాతావరణాన్ని క్యాలిక్యులేట్ చేసి ఒక ర్యాంకులు ఇస్తుంది. ఆ ర్యాంకుల్లో దాదాపు 10 సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1లో ఉంది. అంటే చంద్రబాబు నాయుడు సమయంలో కూడా నెంబర్ 1లోనే ఉంది, జగన్మోహన్ రెడ్డి సమయంలో కూడా నెంబర్ 1లోనే ఉంది. కనుక ఆ నెంబర్ 1 స్థానాన్ని మనం కాపాడుకోవాలి, కనుక అందుకు తగిన చర్యలు తీసుకోండి అని నిన్న ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ ఒక సచివాలయంలో చేసిన అధికారులతో సమీక్షా సమావేశంలో ఆదేశించి తగిన జాగ్రత్తలు తీసుకొని ఆ ఒకటో స్థానాన్ని తగ్గనీయకుండా చూసుకోండి అన్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి టైంలో కూడా 5 సంవత్సరాలు Andhra Pradesh ease of doing business ఇది ప్రపంచ బ్యాంక్ ఇచ్చే ఇండెక్స్లో నెంబర్ 1లో ఉంది. వ్యాపారం చేసుకోవటానికి ప్రభుత్వము పరిస్థితులు సంపూర్ణంగా సహకరించినప్పుడే ఈ ఇండెక్స్ కేటాయిస్తారు. సేమ్ ఏమాత్రం చంద్రబాబు నాయుడు టైంలో కూడా ఎలా ఉందో జగన్మోహన్ రెడ్డి టైంలో కూడా అలాగే నెంబర్ 1లో ఆంధ్రప్రదేశ్ ఉంది. కూటమి నాయకులు చేసిన ఆరోపణ అబద్ధం అని ఈరోజు ప్రధాన కార్యదర్శి ఒప్పుకున్నట్టయింది.